రేపు చిత్రీకరణలో పూర్తిగా నిలిపివేస్తామని ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షులు అనిల్ తెలిపారు. ఇప్పటికే షెడ్యూల్ ఉంటే ఒకట్రెండు రోజులు సమయం ఇస్తామన్నారు. ఈ రోజు చర్చలు ఫలించకపోతే చిత్రీకరణలు పూర్తిగా నిలిపివేస్తామని అనిల్ స్పష్టం చేశారు. హైదరాబాద్ కృష్ణానగర్లోని ఫిల్మ్ ఫెడరేషన్ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడిన అనిల్ నిర్మాత విశ్వప్రసాద్ నోటీసు ఎందుకు పంపారో తెలియదన్నారు. నేరుగా పంపే అధికారం లేనందున ఫిల్మ్ ఛాంబర్కు నోటీసులు పంపిస్తామని ఆయన వెల్లడించారు. ఫిల్మ్ ఫెడరేషన్ కార్యాలయం వద్దకు 8వ రోజు కార్మికులు భారీగా చేరుకొని నిరసనలు వ్యక్తం చేశారు.
మేము పెంచేది ఓన్లీ 2000 రూపాయలు, అంటే ఫస్ట్ 1500 లోపు వాళ్ళకి మాత్రమే మేము వేతనాలు పెంచుతాము, ఆ పైన ఉన్న వాళ్ళకి ఎవరికి పెంచము అన్నారు. అంటే ఎవరికి పెంచరు అంటే ఏ యూనియన్ పెంచరు అని చెప్పేసి దాన్ని డీటెయిల్డ్గా అన్ని యూనియన్లతో మాట్లాడాము, అన్ని యూనియన్ల పేర్లతో సహా. 2000 లోపు ఉన్న 10 యూనియన్లు 10 యూనియన్లు పెంచుతాం, కానీ ఆ పైన ఉన్న technician union, fighters union, dancers యూనియన్కి ఏ ఒక్క రూపాయి పెంచరు అన్నారు. అదేంటి యూనియన్ అంటే ఫెడరేషన్ అంటే 24 యూనియన్లు ఉంటాయి, 24 యూనియన్లో 13 యూనియన్లు డైలీ వేజెస్ ఉంటాయి. వీళ్ళకి ఇట్లా ఇచ్చి వాళ్ళ ముగ్గురికి అసలు పెంచడం అనేది చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళకి ఏం పెంచుతారో చెప్పండి అంటే వాళ్ళకి ఏమి పెంచం, మీరు ఉంటే ఉండండి, చేస్తే చేయండి, లేకపోతే లేదన్నట్టుగా మాట్లాడారు. అది ఇంకా బాధాకరంగా ఉంది. మేము ఒక్కటే అనేది ఏదున్నా సరే ఛాంబర్ మధ్య ఛాంబర్తోనే పరిష్కారం చేసుకుందాం అనుకున్నారు అని మీరు అన్నారు, మేము అన్నాము. కాబట్టి ఆ ఛాంబర్లో పైకి మీడియా ముందు మాట్లాడింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. కానీ ఏదున్నా సరే ఫెడరేషన్లో ఉన్న 24 యూనియన్లో 13 డైలీ వర్కర్స్ యూనియన్లో ఉన్న 3 యూనియన్లకు రూపాయి పెంచకుండా మిగతా 10 యూనియన్లు తీసుకునే యొక్క అవసరం ఇక్కడ ఎవరికీ ఉండదు. ఉంటే అందరికీ కార్మికులందరికీ సమానంగా పెట్టాలి. కానీ అదేమన్నా ఫైటర్స్, డాన్సర్స్ కానీ టెక్నీషియన్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయి అంటే వారి తర్వాత మాట్లాడదామని కూడా చెప్పారు. వారే చెప్పారు ఆ యూనియన్ నాయకులే. అటువంటిది కూడా పరిగణలో తీసుకున్నాం, మేము రూపాయి కూడా పెంచాం, మీరు ఏం చేసుకుంటే చేసుకోపోండి అన్నట్టుగా మాట్లాడటం ఇంకా చాలా బాధాకరంగా ఉంది. మేము ఒక్కటే అనేది ఏదున్నా సరే కార్మికులు ఐక్యంగా ఉంటారు. ఒక ఇప్పుడు దాకా మీరు ఇదే కార్మికులతో పని చేయించుకుని ఆ కార్మికులతో మాకేంటి పని అన్నట్టుగా ఒక 4 రోజులు అయితే వాళ్ళు పొట్టగాలితే వాళ్ళే వస్తారులే షూటింగ్కి, ఏంటి వాళ్ళు 4 రోజులు షూటింగ్ ఆపితే ఏం కాదు మనకి, వాళ్ళే మనం సచ్చినట్టు ఒప్పుకుంటారు అనే విధంగా మాట్లాడటం ఇంకా బాధాకరంగా ఉంది. ఇప్పుడు దాకా మాతోనే పని చేయించుకొని మాతోనే చేయి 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 కలుసుకొని ఒకే కారులో ప్రయాణం చేస్తా ఒకే ఆ టెంట్లో భోంచేసిన ఇటువంటి కార్మికుల గురించి అట్లా మాట్లాడటం ఇంకా బాధాకరంగా ఉంది. మేము ఒకటే అనేది ఫైనల్గా మేము కోరేది ఒకటే, 24 యూనియన్లో ఉన్న 13 డైలీ వర్కర్స్ యూనియన్కి అందరికీ సమవేతనాలు పెంచాలి. ఏదైనా ఎక్కువ అనుకుంటే కనుక ఫస్ట్ ఒక పర్సంటేజ్ డిక్లేర్ చేసిన తర్వాత వారితో ముగ్గురితో కూర్చొని ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది కూడా వారు కూడా సహకరిస్తున్నారు కాబట్టి వారి యొక్క భాగస్వామ్యం చేసుకొని దాని నిర్మాతకి ఇబ్బంది లేకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కానీ ఏదేమైనా కార్మికుల్ని విడగొట్టడానికి ప్రయత్నం చేయొద్దని మీ మీడియా పరంగా నిర్మాతలు కోరుతున్నాం. ఎల్లుండి లేబర్ కమిషనర్ ఆఫీస్కి నిర్మాతలు కూడా వస్తామని చెప్పారట, మమ్మల్ని కూడా రమ్మని చెప్పారు. మరి ఈ లోపు ఇక్కడ ఛాంబర్లో పరిష్కారం చేసుకోండి అని చెప్పేసి లేబర్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ లోపు ఈ రోజు కానీ రేపు కానీ మేము ఇప్పుడు కూడా వారికి చెప్పేది ఒకటే, ఇప్పుడు ఛాంబర్ అధ్యక్షులు భరతభూషణ్ గారికి కానీ దామోదర ప్రసాద్ గారికి కానీ మేము ఒకటే చెప్పాము, ఆ మూడు యూనిట్లకి ఏం పెంచుతారు కనుక మీరు ప్రకటిస్తే ఈ కార్యాచరణని ఒక మీ వర్కర్స్ అందరినీ కూడా ఒప్పించేట్టుగా ప్రయత్నం చేసి అందరికీ న్యాయం చేస్తామని చెప్పాము. కాబట్టి ఒకరికి పెంచకుండా ఉండటం అనేది చాలా తప్పు. అది వారి దగ్గర నుంచి ఏం కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాము. దాని ప్రకారం అయితే మేము చర్చలకు వెళ్తాం. రేపు షూటింగ్లు జరగవండి, ఏ షూటింగ్లు కూడా జరగవు రేపు, టోటల్గా ఆపేస్తాం. ఇంకా ఈ లోపు కనుక చర్చలు జరిగితే ఆ 30% ఇస్తారు అన్న వాళ్ళకి కూడా వెళ్తాం. లేకపోతే ఆల్రెడీ ఏమైనా షెడ్యూల్ ఉంటే కనుక వాళ్ళు వారికి ఒక రోజు రెండు రోజులు టైం ఇస్తాము. ఇచ్చి మరి వాళ్ళకి కూడా సడన్గా రేపు ఆల్రెడీ ప్రోగ్రామ్ చెప్పుకొని ఉంటారు కాబట్టి మేము పర్మిషన్ ఇచ్చాం కాబట్టి వారి షెడ్యూల్తో వారితో మాట్లాడి ఇంకా ఆ షూటింగ్ కూడా ఆపడానికి ప్రయత్నం చేస్తామండి. మొత్తం అన్నీ ఆపేస్తాం. ఈ రోజు చర్చలు చూసి ఈ రోజు చర్చలు ఏం కాకపోతే సంపూర్ణ బంద్ ప్రకటిస్తామండి. ఇంకా నిన్న మేము ఒకటే మాట్లాడామండి, మాకు ఆ విశ్వప్రసాద్ గారు మాకు నోటీస్ ఎందుకు పంపించారో మాకు తెలియదు. మేము ఏదున్నా ఛాంబర్కి మేము నోటీసులు పంపిస్తాం, ఛాంబర్ ద్వారానే మాట్లాడుతాం తప్ప మాకు డైరెక్ట్గా మాకు పంపడానికి ఎవరికి అధికారం ఉండదు. మేము ఏదున్నా ఛాంబర్తోనే మాట్లాడతాం. కాబట్టి అదిగాక వారు లీగల్గా కోర్టుకు వెళ్ళారు కాబట్టి ఆ కోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు కూడా మేము ఆ కంపెనీకి కానీ ఆ విధులకు కానీ వారి యొక్క షూటింగ్లకు కానీ మేమైతే హాజరు కావాలని చెప్పి తెలియజేస్తున్నాం.